కార్తీక మాసం. కార్తీక మాసం అత్యంత పవిత్రమైన మాసంగా పరిగణించబడుతుంది. ఈ మాసం శివుడు, విష్ణుమూర్తికి ఇద్దరికి కూడా ప్రీతికరమైనది. ఈ మాసంలో వీరిద్దరిని ఆరాధించడం వల్ల విశేష పుణ్యఫలం లభిస్తుందని కార్తీక పురాణం చెబుతోంది. కార్తీక మాసంలో చేసే స్నానం, దానం, దీపారాధన, ఉపవాసం వంటి వాటికి గొప్ప శక్తి ఉందని, పాపాలు తొలగి పుణ్యఫలం లభిస్తుందని నమ్మకము. ముఖ్యమైనటువంటి రోజులలో ఈ మాసంలో కార్తీక సోమవారాలు, ఏకాదశి, పౌర్ణమి, క్షీరాబ్ది ద్వాదశి వంటి ముఖ్యమైన పండుగలు, వ్రతాలు ఉంటాయి. దీపారాధనకు ఈ మాసము అత్యంత ప్రాధాన్యతను ఇస్తుంది. ఈ మాసంలో దీపారాధన చేయడము అత్యంత ముఖ్యమైనదిగా శివాలయంలో తులసి కోట దగ్గర ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగిస్తారు. కార్తీక మాసంలో ముఖ్యంగా కొన్ని నియమాలను పాటిస్తారు. ముఖ్యంగా కార్తీక స్నానము ఎంతో ప్రాముఖ్యతను గాంచింది. సూర్యోదయానికి ముందే నదిలో, చెరువులో లేదా నూతి నీటిలో స్నానం చేయడము అత్యంత ఫలప్రదము. కుదరకపోతే ఇంట్లో అయినా తల స్నానం చేయాలి. శివ, విష్ణు ఆరాధన ఎంతో విశేషము. శివుడికి బిల్వపత్రములతో రుద్రాభిషేకంతో అర్చన చేయవచ్చును. విష్ణుమూర్తికి తులసి దళాలతో సత్యనారాయణ వ్రతము మరియు విష్ణు సహస్రనామ పారాయణము చేయడము శ్రేష్టము. దీపారాధన, దీపదానము, నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపాలు వెలిగించాలి. ఆలయాలలో దీపాలు వెలిగించి దీపదానం చేయడము మంచిది. కార్తీక మాసము శివకేశవుల మాసంగా కూడా పరిగణిస్తారు. ఇందులో శివారాధనలో భాగంగా కార్తీక మాసంలో శివుడిని ఆరాధించటం వల్ల విశేషమైన పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. కార్తీక సోమవారాలు శివుడికి అత్యంత ప్రీతికరమైనవి. ఈ రోజున చేసేటువంటి శివారాధన అనంతకోటి పుణ్య ఫలాలను ఇస్తుంది. రుద్రాభిషేకము శివాలయాలలో ముఖ్యంగా చేస్తే చాలా మంచిది. ఇంట్లో శివలింగానికి ప్రతిరోజు లేదా కనీసము సోమవారాలలో పంచామృతాలతో కూడా అభిషేకం చేయవచ్చు. శివుడికి బిల్వపత్రములతో అర్చన చేయడము మహాపుణ్యము. మంత్ర పఠనము, ఓం నమః శివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు జపించడము, రుద్ర పూజలు చేయడం శ్రేష్టము. శివాలయాలలో దీపాలు వెలిగించడం వల్ల పాపాలు తొలగి సౌభాగ్యం లభిస్తుంది. సోమవారాలలో ఉపవాసం ఉండి సాయంకాలం శివదర్శనము, దీపారాధన అనంతరం నక్షత్ర దర్శనం చూసి ఉపవాసం విరమించడము ఆచారము. శివపురాణం పఠించడం లేదా వినడం మంచిది. కార్తీక మాసము విష్ణువు ఆరాధనకు అత్యంత విశేషమైనటువంటి మాసము. ఈ మాసంలో విష్ణుమూర్తి దామోదరుడి రూపంలో పూజలను అందుకుంటాడు.
విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజులలో కార్తీక శుద్ధ ఏకాదశి, ఉత్థాన ఏకాదశి అంటారు. క్షీరాబ్ది ద్వాదశి, కార్తీక పౌర్ణమి శ్రీ మహావిష్ణువు చతుర్మాస్య వ్రతాన్ని ముగించి యోగ నిద్ర నుండి మేల్కొనే సందర్భం కాబట్టి ఈ మాసము అత్యంత పవిత్రమైనది. తులసి పూజ ఈ మాసంలో విశేషమైనటువంటి ఫలితాలను కలిగిస్తుంది. కార్తీక మాసంలో తులసి మొక్కకు ప్రత్యేక పూజలు చేస్తారు. తులసిని లక్ష్మీదేవి స్వరూపంగా భావించి పూజించడము, తులసి కోట దగ్గర దీపం వెలిగించడము శుభకరము. సత్యనారాయణ స్వామి వ్రతాలను విశేషంగా ఈ మాసంలో నిర్వహిస్తారు. విష్ణు సహస్రనామ పారాయణము చేయడము ఎంతో విశేషము. ఓం నమో నారాయణాయ లేదా ఇతర విష్ణు మంత్రాలను జపించడము, క్షీరాబ్ది ద్వాదశి రోజున తులసి మాతను పూజించడము, ఉసిరికొమ్మను పూజలు చేయడము, విష్ణువును ఆరాధించడము ఆచారము. కార్తీక దామోదర పూజ, కార్తీక దామోదర ప్రీత్యర్థం అంటూ వ్రత దీక్షలు కూడా ఆచరించడము ఈ మాసంలో ఉన్నటువంటి అత్యంత విశేషమైనటువంటి పూజలు. కార్తీక మాసము హరిహరులకు అభేదాన్ని తెలియజేస్తుంది. అంటే శివకేశవుల ఇద్దరినీ కలిపి ఆరాధించడము ఈ మాసం యొక్క ప్రత్యేకత. దీపారాధన సమయంలో శివాలయాలలో, విష్ణువు ఆలయాలలో మరియు తులసి కోట దగ్గర దీపారాధన చేయడము, శివకేశవ భేదం లేకుండా దీపం వెలిగిస్తే ఇద్దరి అనుగ్రహము లభిస్తుంది. ముఖ్యంగా ద్వాదశి రోజున ఉసిరి చెట్టు కింద శివకేశవులను పూజించి బంధుమిత్రులతో కలిసి వనభోజనం చేస్తారు. ఇది ఐక్యమత్యాన్ని, ఆధ్యాత్మిక వాతావరణాన్ని పెంచుతుంది. కార్తీక మాసంలో కార్తీక పురాణంను పఠనం చేస్తారు. ఈ పురాణంలో శివకేశవుల మహిమలు మరియు కథలు ఉంటాయి. వీటిని రోజుకో అధ్యయనం, పారాయణం చేయడము లేదా వినడం వల్ల ఇద్దరి అనుగ్రహం లభిస్తుంది. ఈ మాసంలో భక్తులు తెలిసి గాని తెలియక గాని చేసిన పాపాలు పోగొట్టుకోవడానికి అత్యంత భక్తి శ్రద్ధలతో
శివకేశవుల యొక్క ఆరాధనను చేసి కార్తీక మాసం యొక్క విశిష్టమైనటువంటి పుణ్య ఫలితాలను పొందండి. ప్రతి ఒక్కరిపైన శివకేశవుల యొక్క అనుగ్రహము నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.